ఫస్ట్ ఎయిడ్ చేసుకున్న తర్వాత తన భార్య కొడుకుతో ఫోన్ మాట్లాడి ఇంకో 12 అవర్స్లో తను తిరిగి కాల్ చేయకపోతే కొడుకును తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమని భార్యకి చెప్తాడు. అయితే మరో రేక్ ని చంపి తన నమ్మకాన్ని ఆసిఫ్ కి ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న ఫరాద్ కొంతమంది యంగ్స్టర్ గ్యాంగ్ తో వాళ్ళని అడ్డుకుంటాడు. రేక్ వాళ్లతో ఫైట్ చేసి ఎదుర్కొంటాడు, కానీ చంపకుండా వదిలేస్తాడు. ఓవి కూడా తన తండ్రి తనని ఒక మనిషిలాగా చూడట్లేదని, ఏదో ఒక ప్రాపర్టీ లాగా ట్రీట్ చేస్తాడని చెప్తాడు.
ఆ తర్వాత
అలా వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఈలోగా బయటికి వెళ్ళిన గ్యాస్పర్ తిరిగి ఇంటికి వస్తాడు. ఓవిని చంపితే $10 మిలియన్ రివార్డ్ దొరుకుతుందని, తనని చంపనిస్తే రేక్ కూడా ఈక్వల్ షేర్ ఇస్తానని చెప్తాడు. కానీ రేక్ అందుకు ఒప్పుకోడు. అతను అక్కడికక్కడే చనిపోతాడు.
ఇద్దరు గొడవ పడతారు.
ఒక మనిషిని చంపినందుకు బాధతో ఓవి రేక్ దగ్గర ఏడుస్తాడు. ఆ తర్వాత రేక్ సాజుకి కాల్ చేసి హెల్ప్ అడుగుతాడు. ఓవిని ఎలాగైనా కాపాడాలని. సాజు కూడా తనతో టీం స్లోగా ఉన్నా తర్వాత మళ్ళీ ఫాస్ట్ పేస్ ఉంటుంది.
సెకండ్ హాఫ్ బిగినింగ్ లో
ఇక్కడ నుండి మూవీ అంతా పబ్జీ, కాల్ ఆఫ్ డ్యూటీలో
తెలియకపోయినా అతని వర్క్ మాత్రం మనందరికీ పరిచయం. ఎందుకంటే అవెంజర్స్ ఇన్ఫినిటీ వార్ ఎండ్.